ముఖ్య వారందరినీ గౌరవంగా ఆత్మీయంగా సన్మానించుకోవడం జరుగుతుంది. మీదుగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ప్రారంభించినటువంటి సెస్ ఎన్నో సందర్భంగా ఆత్మీయంగా సెస్ చైర్మన్ గారు, డైరెక్టర్లు మరియు ఎండి గారి చేతుల మీదుగా.
పేదల సంక్షేమం పైన ప్రధాన దృష్టి పెట్టి గత ఎన్నికల కంటే ముందు ఆరు గ్యారంటీల ద్వారా ఈ రాష్ట్రం ఉన్నటువంటి పేద వర్గాలకు ఏవైతే హామీలు ఇచ్చినామో వాటిని అమలు చేసే ప్రక్రియలో భాగంగా ఈనాడు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో సెస్ పరిధిలో సెస్ చైర్మన్ చిక్కాల రామారావు గారు, డైరెక్టర్లు అందరూ కూడా, సెస్ ఎండి గారు అందరి సమక్షంలో రెండు వందల యూనిట్లకు జీరో బిల్లుకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకున్నటువంటి కార్యక్రమంలో ఇప్పుడే కౌన్సిలర్ అరుణ గారి ఏరియాలో ఓ నిరుపేద కుటుంబంలో రెండు వందల యూనిట్లు లోపు వచ్చినటువంటి వారి ఇంటికి వెళ్ళి వారికి జీరో బిల్లును కూడా అందించి సెస్ కార్యాలయంలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్న క్రమంలో ఈ సమావేశ సభాధ్యక్షుడు ఉన్నటువంటి సెస్ చైర్మన్ చిక్కాల రామారావు గారు, సెస్ ఎండి గారు, అదేవిధంగా నాతో పాటు మరో అతిథిగా వచ్చేసినటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ న్యాలకొండ అరుణ గారు, స్థానిక మున్సిపల్ sircilla మున్సిపల్ చైర్మన్ జిందం కళా చక్రపాణి గారు, అదేవిధంగా సెస్ డైరెక్టర్గా వేదిక మీద ఉన్నటువంటి రమాదేవి గారు కానీ, అదేవిధంగా వైస్ చైర్మన్ తిరుపతి గారు, రవీందర్ రెడ్డి గారు, లక్ష్మణ గారు. ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆరు గ్యారెంటీలను మీ దీవెనతోటి ప్రభుత్వం రాగానే వంద రోజుల్లో అమలు చేస్తామని ఇచ్చినటువంటి హామీలో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, యువ వికాసం, చేయూత, ఇందులో ప్రజల దీవెనతోటి అధికారంలోకి వచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే మూడవ తేదీన ఎన్నికలు ఎన్నికల ఫలితాలు వెలువడి ఏడవ తేదీన ముఖ్యమంత్రిగా గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు తన మంత్రివర్గ సహచరులతోని ప్రమాణం చేసిన రెండు రోజుల్లోనే శ్రీమతి సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా మహిళా తల్లులకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, నిరుపేదలకు జబ్బు వస్తే, ప్రాణాంత వ్యాధులు వస్తే అప్పు చేసి ఆ జబ్బు నయం చేసేటువంటి పరిస్థితి రాకూడదని చెప్పని పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీని కూడా పెంపొందించుకునే పరిస్థితి మరి అందరూ కూడా చూశారు. తదుపరి మరిన్ని సంక్షేమ కార్యక్రమాలైనటువంటివి రెండు వేల పద్నాలుగులో యూపీఏ ప్రభుత్వ హయాంలో ఇంచుమించు పది సంవత్సరాల క్రితం ఏదైతే గ్యాస్ సిలిండర్ను నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల రూపాయలు ఇచ్చినామో అదే ధరలో మళ్ళీ మేము వస్తే ఇస్తామని చెప్పని ఇచ్చిన మాటకు కట్టుబడి గ్రా గ్రామాల్లో, పట్టణాల్లో, తెలంగాణ వ్యాప్తంగా కూడా గత మూడు సంవత్సరాల పరిమితులు తీసుకొని ఏదైతే ఒక ఇంట్లో గత మూడు సంవత్సరాలుగా ఎన్ని సిలిండర్లు వాడినరో దాన్ని ప్రామాణికంగా తీసుకొని ఆ గృహానికి అన్ని సిలిండర్లు మళ్ళీ ఈ సంవత్సరం తీసుకునే వారు కూడా ఐదు వందల రూపాయలకి ఇచ్చేటువంటి ఏర్పాట్లు కూడా ఈ ప్రభుత్వం చేసింది. మీరందరూ కూడా చూసిరన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరో ప్రధాన హామీ గృహజ్యోతిలో మరో ప్రధాన హామీ గృహజ్యోతి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేదలకు రెండు వందల యూనిట్లు కాల్చుకునే వారందరికీ కూడా జీరో బిల్, మహిళా తల్లులకు ఇప్పటికీ ఆర్టీసీ బస్సుల్లో జీరో టికెట్ ఏ విధంగా అమలవుతుందో ఈ మార్చి నుంచి వచ్చేటువంటి రెండు వందల యూనిట్ల వారందరూ కూడా జీరో బిల్లును ఇవ్వాలని, ఆ వచ్చినటువంటి బిల్లును ప్రభుత్వం సంబంధిత శాఖలకు ఈరోజు ఇక్కడ సెస్ మన జిల్లాలో ఉంది కాబట్టి సెస్ ప్రభుత్వం చెల్లించే విధంగా, అదేవిధంగా ట్రాన్స్కోగా పిలువబడేటువంటి వారికి కూడా ప్రభుత్వం ఇచ్చే విధంగా ఒప్పందాలు జరిగి మనం మార్చి నుంచి కూడా జరుగుతుంది. ఇది పేద ప్రజల కళ్ళల్లో ఆనందం కనిపిస్తుంది. ఓ తల్లి వీడియో చూసినాం, ఈ నెల నుంచి నీకు బిల్లు లేదు కదా అంటే నిజంగా ఆయన దేవుడు నాకు మాటలు రావడం లేదు, మాలాంటి నిరుపేదలకు ఈరోజు ఒక వరం లాంటిది ఈరోజు గృహజ్యోతి కానీ గ్యాస్ సిలిండర్ చెప్పిన మాట పేదల సంక్షేమాని కోసం చేపట్టినటువంటి కార్యక్రమం ఈరోజు మనం రాజన్న సిరిసిల్ల జిల్లాలో అమలు చేసుకోవడం ఆనందదాయకం ఉందన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, ఇంచుమించు అరవై తొమ్మిది డెబ్బయో డెబ్బై వసంతంలో మనం సెస్సును ఏర్పరచుకొని ముందుకు పోతున్న తరుణంలో ఇంచుమించు రెండు లక్షల ఎనభై వేల పైన కనెక్షన్లు కలిగి సేవలు అందిస్తున్నటువంటి సెస్సులో గృహ అవసరాలకు సంబంధించినటువంటి కరెంటు కనెక్షన్లు ఒక లక్ష అరవై ఏడు వేలు పైచిలుకున్నట్టుగా లెక్కలు చెప్తా ఉన్నారు సెస్ అధికారులు. అందులో లక్ష అరవై ఐదు వేల గృహ అవసరాలకు సంబంధించి మేము తీసుకోవడం జరిగింది. ఈ సెస్ పరిధిలో ఇంచుమించు ఇప్పటి వరకు ఎనభై మూడు వేల ఎనభై నాలుగు వేల మందికి ఈరోజు గృహజ్యోతిలో అవకాశం వచ్చింది, ఇవ్వగలుగుతున్నాం అని చెప్పిన మాట సెస్ ఎండి గారు, చైర్మన్ గారు నివేదిక ద్వారా చూస్తే తెలుస్తుంది.
నేను నా నాకున్న సమాచారం ప్రకారం బహుశా ఇది మరో ఇరవై వేలు పెరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే పట్టణాల్లో తప్పితే గ్రామీణ ప్రాంతాల్లో నైంటీ పర్సెంట్ రెండు వందల యూనిట్లు కాల్చుకునే వారు ఉంటారు. ఎక్కడైనా పొరపాటు జరుగుతుంది, ప్రభుత్వం కూడా చెప్పింది, మళ్ళీ దరఖాస్తు తీసుకొని ఎవరైతే రెండు వందల యూనిట్లో ఉంటారో వారందరినీ కూడా ఈ పథకంలో చేర్చుకున్నారు. కాబట్టి సెస్ ఎండి గారికి, చైర్మన్ గారికి, అధికారులకు, ఆయా మండలంలో డైరెక్టర్లు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, సంబంధిత అధికారులతోటి స్పెషల్ డ్రైవ్ చేపట్టి అర్హులైన ప్రతి ఒక్కరిని కూడా రాజన్న సిరిసిల్ల జిల్లాలో పెండింగ్ పనుల ఆమోదాలు కానీ రాబో రోజుల్లో ఈ జిల్లాలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమానికి ఏమైనా కావాలనుకుంటే తీసుకొని పోవడానికి వారి పర్యటన ఉపయోగపడుతుంది చెప్పిన భావన సందర్భంగా వ్యక్తం చేస్తూ ఏ ఏ అంశాలు మా దృష్టిలోనే మేము ఇప్పటికే చెప్పినాం. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి sircilla పట్టణ ప్రముఖులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వేదిక మీద పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఈ జిల్లాకు ఇదైతే ఇంకా బాగుంటుందనేది ఏదైనా కార్యక్రమం ఉంటే మా దృష్టికి తీసుకోవడానికి తప్పనిసరిగా ముఖ్యమంత్రి తీసుకు తీసుకొని పోయి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకుపోవడం కోసం ప్రయత్నం చేస్తామన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ అనేక వేదికల మీద కూడా మేము చెప్పడం జరిగింది. రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అభివృద్ధి అనేది తీసుకొని పోతామన్నమాట. ఆ మాట కట్టుబడి ఉన్న మాట ఉన్నామనే మాట కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మరోసారి ఈరోజు గృహజ్యోతికి సంబంధించినటువంటి మరో చక్కటి కార్యక్రమాన్ని, ఏదో పేదలకు వరం లాంటిది, పేదల కళ్ళల్లో ఆనందం నింపేటువంటి ఒక కార్యక్రమాన్ని.
అదేది ఇప్పటిది ఏది?
కానీ అంత నా చేతిలో నువ్వు ఎట్లా చెప్తావు? తింటా ఇదే చెప్తుంది.
ఇక్కడనే ఉంది కదా తను. అర్నాకి ఇన్నే ఉంది.
ఈ రెండు వందల డెబ్బై రెండు మీకు జీరో వచ్చింది. ఈ ప్రభుత్వము రెండు వందల యూనిట్లు కాల్చుకునే వారికి ఉచితంగా కరెంటు అనేది ఏదో జీరో అన్నదో అది ఈ నెల నుంచి మీకు వస్తుంది. ఇగో ఇది బిల్లు మీరు
సార్, ఇది కూడా పట్టుకోండి.
ఇది కింద పెట్టుకుంటాం.
అమ్మ, మీరు ముందుకు కోరి.
ఇగమ్మా ఇది పట్టుకో, జీరో టికెట్.
పట్టుకో, ఇది పట్టుకో.
తెలంగాణలో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పని పీసీసీ అధ్యక్షులుగా శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆల్ ఇండియా congress కమిటీకి సంబంధించిన అగ్రనేతలు శ్రీమతి సోనియా గాంధీ గారు, మల్లికార్జున గారి ఆధ్వర్యంలో ఆరు గ్యారెంటీలను మీ అమలు చేస్తామని చెప్పి మీ ఆశీర్వాదం అందించి ప్రభుత్వం ఏర్పడగానే చెప్పి ఎన్నికల ప్రణాళికలో మేము చెప్పిన విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల దీవెనలతోటి తెలంగాణలో congress పార్టీ ప్రభుత్వం ఏర్పడగానే మొదట రెండు హామీలను అమలు చేయడం జరిగింది. మహిళా తల్లులకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం, పది లక్షలకు ఆరోగ్యశ్రీని పెంపొందించే విధంగా రెండవ గ్యారంటీ పది లక్షలు ఆరోగ్యశ్రీని కూడా అమలు చేసుకున్నాం. మిగతావి ప్రధానంగా పేదలకు ఉపయోగపడేటువంటివి రెండు వందల యూనిట్లు కాల్చుకునేటువంటి గృహ అవసరాలకు ఉచితంగా కరెంటును జీరోగా బిల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పినాం. అది కూడా ఈరోజు ఇక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో సెస్ పరిధిలో సెస్ చైర్మన్ గారు ఉన్నారు, ఎండి గారు ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు, సెస్ డైరెక్టర్లు, మా నాతో సహచర మా మిత్ర బృందం congress పార్టీకి సంబంధించినటువంటి పట్టణ జిల్లాకు సంబంధించిన నాయకత్వం అందరం కూడా ప్రజలకు ఇచ్చినటువంటి హామీని అమలు చేసేటువంటి సందర్భంలో ఈ నెల నుంచి రెండు వందల యూనిట్లు కాల్చుకున్న వారికి జీరో బిల్లులు ఇచ్చేటువంటిది ఇప్పుడే ఇక్కడ ప్రారంభం చేసి ఆ జీరోకు సంబంధించిన బిల్లును కూడా సంబంధిత గృహ అవసరాలకు సంబంధించినటువంటి మరి వారికి లబ్ధిదారు కూడా ఇవ్వడం జరిగింది. దీంతోపాటు ఐదు వందలకే సిలిండర్ ఇచ్చేటువంటి ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది. ప్రధానంగా సంక్షేమ రంగంలో పేదలకు ఉపయోగపడేటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏమన్నా అమలు అయినాయంటే గతంలో అది అప్పుడు కూడా congress ప్రభుత్వ హయాంలోనమాట. గ్రామాల్లో రైతులకు ఉచిత విద్యుత్తును అందించింది ఆనాడు congress సర్కారే. ఈరోజు గ్రామాల్లో నిరుపేదలకు గృహ అవసరాలు రెండు వందల యూనిట్లు కాల్చుకునే వారికి కూడా ఉచితంగా ఈరోజు జీరో టికెట్ జీరో టికెట్ అంటే మహిళా తల్లుకు ఆర్టీసీ బస్సులో జీరో టికెట్ మీద ఏ విధంగా అయితే ప్రయాణం చేస్తున్నారో ఈరోజు రెండు వందల యూనిట్లు కాల్చుకునే వారికి కూడా జీరో బిల్లును ఈ రోజు నుంచి కూడా ఈ నెల నుంచి మనం అమలు చేస్తున్నటువంటి వైనాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా గమనించి, అంటే మీ ఆశీర్వాదంతో ప్రభుత్వం రాగానే మీకు ఇచ్చిన మాటను నిలబెట్టుకొని ఈరోజు ఇక్కడ ఈ విష ఈ పథకాన్ని ప్రారంభం చేస్తున్న ఈ జిల్లాలో మాట సందర్భం చెప్తూ పేదలందరికీ కూడా రెండు వేల పద్నాలుగు కంటే ముందు గ్యాస్ సిలిండర్ ధర ఏదైతే ఉందో ఐదు వందలు, ఈరోజు పది సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ యూపీఏ ప్రభుత్వంలో ఐదు వందలకి ఇచ్చినటువంటి ఆ సిలిండర్ను మళ్ళీ ఇప్పుడు ఈ ఈ కాలంలో కూడా ఈ పరిస్థితుల్లో కూడా ఐదు వందల రూపాయలకే సిలిండరు. ఇదంతా కూడా పేదల సంక్షేమానికి దృష్టిలో పెట్టుకుని చేసేటువంటి కార్యక్రమాలు అనేటువంటి మాట సందర్భం చెప్తూ మరికొన్ని గ్యారెంటీలు కూడా పేదలకు ఇందిరమిండ్లు త్వరలో ఇవ్వబోతున్నాం. రుణమాఫీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా ప్రభుత్వం మరో ముందడుగు వేయబోతుందని చెప్పిన మాట సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు సెస్ చైర్మన్ అదేవిధంగా సెస్ ఎండి, సెస్ డైరెక్టర్ల ఆధ్వర్యంలో sircilla లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ రోజు నుంచి రెండు వందల యూనిట్లు కాల్చుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇక కరెంటు బిల్లు కట్టవసరం లేదని చెప్పిన మాట కూడా ప్రభుత్వ పక్షాన్ని తెలియజేస్తా ఉన్నాం.